చిత్తూరు కాంగ్రెస్ పార్టీకి పూర్వ వైభవం తీసుకొస్తామన్నారు జిల్లా కాంగ్రెస్ పార్టీ నాయకులు స్పష్టం చేశారు. మరి కాంగ్రెస్ పార్టీని క్షేత్రస్థాయిలో బలోపేతం చేసి పూర్వ వైభవాన్ని తీసుకొచ్చేందుకు కృషి చేస్తానని జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు పోటుగారి భాస్కర్ పేర్కొన్నారు. మంగళవారం చిత్తూరు కాంగ్రెస్ భవన్లో ఆయన నూతనంగా ఎన్నికైన రాష్ట్ర అధికార ప్రతినిధి శివశంకర్, నగర అధ్యక్షులు టిక్కి రాయలతో కలిసి మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా పోటుగారి భాస్కర్ మాట్లాడుతూ కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం, రాష్ట్రంలో టీడీపీ కూటమి ప్రభుత్వం పూర్తిగా విఫలమైందంటూ ధ్వజమెత్తారు. సూపర్ 6 పథకాల పేరుతో అధికారం చేపట్టిన తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీలు విభజన సందర్భంగా కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన హామీలను ప్రశ్నించడంలో పూర్తిగా విఫలమయ్యారంటూ పేర్కొన్నారు. ప్రజా సమస్యలపై కాంగ్రెస్ పార్టీ అలుపెరగని పోరాటం చేస్తుందని, రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అన్ని స్థానాల్లోనూ పోటీ చేస్తుందని పేర్కొన్నారు. ఈ సందర్భంగా అధికార ప్రతినిధి శివశంకర్ మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్కు విభజన హామీలు అమలు కావాలంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలని, ఇందుకోసం కాంగ్రెస్ నాయకులు శక్తివంచన లేకుండా కృషి చేయాల్సిన అవసరం ఎంతైనా ఉందని అన్నారు. ఈ కార్యక్రమంలో నగర అధ్యక్షులు నాయకులు రాణి యాదవ్, సెల్ నాయకులు అక్బర్ భాస్కర్, పరదేశి రాణి యాదవ్, కేవీపీఎస్ వాసు, గోవర్ధన్ రెడ్డి, కన్నన్, అక్బర్, ఉమేష్ రాజేంద్ర, ఫిరోజ్ ఖాన్, హుమాన్, పూర్ణచంద్ర, పలువురు కాంగ్రెస్ పార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ముఖ్యంగా జిల్లా అధ్యక్షులుగా మళ్ళీ పునర్నియామకమైన పోటుగారి భాస్కర్ గారికి శుభాకాంక్షలు తెలుపుతా ఉన్నాను. అలాగే నగరాధ్యక్షుడిగా మళ్ళీ నన్ను ఐదవసారి నన్ను నమ్మి నా మీద నమ్మకంతో మళ్ళీ ఐదవసారి నాకు మళ్ళీ అవకాశం ఇచ్చినందుకు ఏపీసీసీకి అలాగే ఏఐసిసికి అందరికి కూడా, ముఖ్యంగా నగర అధ్యక్షులు, నగర కాంగ్రెస్ కమిటీ అందరికి కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను. అలాగే ఇంకొక ముఖ్యమైన పదవి అధికార ప్రతినిధిగా పలమనేరు నియోజకవర్గానికి సంబంధించిన శివశంకర్ గారిని రాష్ట్ర అధికార ప్రతినిధిగా నియమించున్నారు షర్మిలారెడ్డి గారు. వాళ్ళకి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఇక జిల్లా అధ్యక్షులు, సభాధ్యక్షులు పోటుగారి భాస్కర్ గారిని ప్రసంగించవలసిందిగా కోరుతాను.
ఎందుకంటే వయసు 35 సంవత్సరాలు. ఈరోజు రాష్ట్ర అధికార ప్రతినిధి, దాదాపు 35 సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉండే వ్యక్తులందరూ ఈరోజు గొప్ప గొప్ప ఈ రాష్ట్ర అధికార ప్రతినిధులుగా పనిచేసినారు. నా వయసు 35 సంవత్సరాలకి ఈరోజు రాష్ట్ర అధిష్టానం కాంగ్రెస్ పార్టీ షర్మిలమ్మ గారు కాంగ్రెస్ పార్టీ అధిష్టానం గుర్తించి ఈరోజు రాష్ట్ర అధికార ప్రతినిధి స్పోక్స్ పర్సన్గా జాబ్ ఇవ్వడం అంటే, ఈరోజు నాకు ఆశీర్వాదం ఇవ్వడం అంటే ఆషామాషి అయిన విషయం కాదు. ఇది నా జీవితం నాకు స్పష్టంగా కనబడతా ఉంది కళ్ళకు కట్టినట్లు. ఈ నియోజకవర్గ భవిష్యత్తు కానీ, డిస్టిక్ భవిష్యత్తు కానీ, రాష్ట్ర భవిష్యత్తు కానీ, ఈ దేశ భవిష్యత్తు కానీ, ప్రపంచ భవిష్యత్తు కానీ మారాలంటే ఓన్లీ ఈ మైక్లు, ఈ ఛానల్స్, ఈ ప్రెస్ నుండి మాత్రమే సాధ్యమవుతుంది అని చెప్పని నేను ప్రగాఢంగా నమ్మే వ్యక్తిని.
ఎందుకంటే ఏ ఒక సమస్యనైనా ఫస్ట్ గుర్తించల్లా, ఏ ఒక సమస్యనైనా ఫస్ట్ దాని గురించి మాట్లాడుకోవాలా. ఈ ప్రపంచంలో ఎంత పెద్ద సమస్య కానీ అభివృద్ధి కానీ ఏదైనా ఫస్ట్ ఆఫ్ ఆల్ దాని గురించి డిస్కషన్ జరగల. కాబట్టి తప్పకుండా ప్రెస్ సహోదరుల చేతిలో, ఎమ్మెల్యేల చేతిలో కాంది, ఎంపీల చేతిలో కాంది, ఈవెన్ సీఎంల చేతుల్లో కూడా కాంది. ఒక సీఎం పైకి పోవాలన్నా, సీఎం కింద దిగాలన్నా, రాష్ట్రం అభివృద్ధి కావాలన్నా, ఏమి కావాలన్నా ఇక్కడి నుండినే మార్పులు అనేది మొదలవుతాయి. ఈరోజు నాకు నా జీవితాన్ని నా కళ్ళకు కట్టినట్లు కనపడుస్తూ ఉంది. ఇదే నా జీవితం. ఇంకా ప్రతిరోజు మీతో నేను మమేకం అవడమే నా డ్యూటీ. కాంగ్రెస్ పార్టీ నాకు ఇచ్చిండేది అధికార ప్రతినిధిగా. ఇంకా ఎప్పటికీ ఎల్లవేళలో మీతో నేను, నాతో మీరు ఉండే ఒక ప్రయాణాన్ని ఆ భగవంతుడు నాకు ఈ వయసుకి కల్పించినాడు. మెయిన్గా నేను ఈరోజు ఒక 3-4 పాయింట్లు మాత్రం సింపుల్గా ఉద్దేశించి చెప్పాలనుకుంటా ఉన్నాను. కాంగ్రెస్ పార్టీ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పీరియడ్లో మీరందరూ చూసినారు ఎంత పుష్కలంగా అద్భుతంగా ఉండేది. ఆ మహానుభావుడు మరణానంతరం కేసీఆర్ గారు లాంటి వాళ్ళు కూడా విజృంభించి రాష్ట్రాన్ని విడగొట్టి సర్వనాశనం చేసి పెట్టినారు. ఆ మహానుభావుడు ఉండింటే రాష్ట్ర విభజన జరిగేది కాదు. ఆ మహానుభావుడు ఉండింటే రాష్ట్రం దేశంలోనే గొప్ప స్థాయిలో పోయేటటువంటిది. ఆ మహానుభావుడు ఉండింటే ఈ రాష్ట్రానికి ఈ పరిస్థితి వచ్చేది కాదు. కానీ భగవంతుని లీలో ఏమో తెలియదు, మన దౌర్భాగ్య పరిస్థితి. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు పోతే జగన్మోహన్ రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారు పోతే చంద్రబాబు నాయుడు గారు, వేరే ఆప్షన్ లేని పరిస్థితికి ఈరోజు వచ్చేసిందన కిందకు పడిపోవాల్సిన సమయం అయితే వచ్చింది. కానీ ఈరోజు కాంగ్రెస్ పార్టీ చేసుకున్న అదృష్టమో, కాంగ్రెస్ పార్టీ చేసుకున్న అదృష్టమని నేను ఎందుకంటా ఉన్నాను అంటే, కష్టపడి కాంగ్రెస్ పార్టీలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఈ స్థాయికి తీసుకొచ్చినారు. కాబట్టి అలాంటి పార్టీలో షర్మిలమ్మ గారు రావడం నిజంగానే ఒక రకంగా అదృష్టమనే చెప్పాల. ఎందుకంటే షర్మిలమ్మ గారు రాకముందు కాంగ్రెసు, షర్మిలమ్మ గారు వచ్చిన తర్వాత కాంగ్రెస్కి చాలా చాలా వ్యత్యాసం అనేది కనపడుస్తూ ఉంది. సాక్షాత్తు వైఎస్ రాజశేఖర రెడ్డి గారి స్వరూపం, వైఎస్ రాజశేఖర రెడ్డి గారి రూపం, వైఎస్ రాజశేఖర రెడ్డి గారి మాట, వైఎస్ రాజశేఖర రెడ్డి గారి లాగా చిరునవ్వుతో అందరినీ పలకరించే విధానం, వైఎస్ రాజశేఖర రెడ్డి గారి లాగా అందరినీ కలుపుకుపోయే విధానం, ప్రేమను పంచే విధానం ఆ మహాతల్లిలో మేమందరూ చూస్తూ ఉన్నాం. 4 గంటల రాత్రైనా మీటింగులు పెట్టి అందరు కార్యకర్తలతో మాట్లాడిన రోజులను మేము చూసినాం. కాబట్టి తప్పకుండా ఇది ఒక రకంగా కాంగ్రెస్ పార్టీ చేసుకున్న అదృష్టమే. ఎందుకంటే ఆమె తెలంగాణలో ఉన్న ఆమె కష్టపడి పోరాడుతూ వెళ్తూ ఉండే ఆమె ఈరోజు ఆంధ్రప్రదేశ్కి రావడం తప్పకుండా వచ్చేసిందన, ఈరోజు ఇంత గొప్ప స్థాయిలో వచ్చేసిందన. మళ్ళీ ఈ పార్టీకి చిత్తూరు జిల్లా పార్టీ కార్యాలయం ఆఫీసు ప్రతిరోజు వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పీరియడ్లో ఏ విధంగా కలకల్లాడిందో అదేవిధంగా చిత్తూరు జిల్లా పార్టీ కార్యాలయం ఆఫీసు ప్రతిరోజు కలకల్లాడాలని బెంగళూరు నుండి టెంపరవరీ కంటైనర్ హౌస్ పంపించినాం.
ఈరోజే ఇంకా తొందరలో వచ్చేసి టెంపరవరీ షెడ్స్ నిర్మాణం జరుగుతుంది. అందరిది బ్యానర్స్, చిత్తూరు జిల్లా కార్యవర్గం అందరిది, స్టేట్ కార్యవర్గం అందరిది ఇక్కడ బ్యానర్స్ పడుతుంది. 24 గంటలు కలకలలాడాలని చెప్పి మనస్ఫూర్తిగా అయ్యప్ప స్వామి మాలేసి ఆ భగవంతుని ప్రార్థన చేస్తూ ఉన్నాను.
అందుబాటు అందరికీ. జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులుగా గత ఎన్నికలకు ముందు నన్ను అధిష్టాన వర్గం నియమించడం జరిగింది. అధిష్టాన వర్గ ఆదేశానుసారం కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి జిల్లా వ్యాప్తంగా ప్రతి నియోజకవర్గంలో, ప్రతి మండలంలో నేను పర్యటించి నా వంతు శక్తివంచన లేకుండా పార్టీ పటిష్టతకు, పార్టీ అభివృద్ధికి శాయశక్తులా కృషి చేశాను. ఇందులో మా కార్యవర్గ సభ్యులందరికీ, రాష్ట్ర నాయకులకు, గ్రామస్థాయి నాయకులందరికీ కూడా నేను సుపరిచితుణ్ణి అయ్యేందుకు ఒక సంవత్సర కాలం పట్టింది. ఎందుకంటే మొత్తం కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు మన రాష్ట్రంలో ఇప్పుడిప్పుడే కోలుకుంటోంది అనడానికి ఎలాంటి సందేహం లేదు. కొత్తగా ఎన్నికలకు ముందు మా షర్మిలమ్మ గారు నాయకత్వంలో ఎన్నికలు నిర్వహించడం జరిగింది. మీ అందరికీ తెలుసు. ఆమె నాయకత్వంలో సమయం తక్కువ ఉన్నా కూడా అన్ని నియోజకవర్గాలకు మా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులైతేనేమి, అలయన్స్ అభ్యర్థులైతేనేమి పోటీకి పెట్టడం జరిగింది. ఎంతో కొంత ప్రజల్లో మా కాంగ్రెస్ పార్టీ విధి విధానాలను తీసుకొని పోవడం జరిగింది. అంతకుముందు పోటాపోటీగా కూటమి, ఇటు వైసీపీ వీరు హోరాహోరీగా పోరాడి ఆ పోరాటంలో డబ్బులు బాగా పనిచేశాయని చెప్పాలి. ప్రజలు అడగకపోయినా వీళ్ళు ఇంటింటికి ఎత్తుకొని పోయి బలవంతంగా కూడా డబ్బులు వాళ్ళ అకౌంట్లోకి వేయడం కానీ, ఇళ్ళల్లో పెట్టేయడం కానీ, తీసుకోకపోతే కూడా మీరు అట్లయితే మిమ్మల్ని ఎట్ట నమ్మాలనేసి అధికార పార్టీ కూడా బెదిరించడంతో కూడా డబ్బులు తీసుకొని కూడా ఓట్లు వేయడం జరిగింది. అయినా అంతిమ తీర్పు ప్రజా తీర్పు, ఓటుతో సమాధానం చెప్పారు. ఎవరికి అవకాశం ఇవ్వాలో ఇచ్చారు. తద్వారా ఎన్నికలైన తర్వాత గెలవడానికి ఎన్నో రకాల కారణాలు ఉంటాయి, అలాగే ఓటమికి కూడా ఎన్నో కారణాలు ఉంటాయి. అవన్నీ మనం ఇప్పుడు చర్చించుకునే సమయం కాదు. ఏదేమైనా సూపర్ 6 ప్రజల్లో బాగా పనిచేసిందని చెప్పాలి. వాగ్దానాలు, ఇప్పుడు వాగ్దానాలన్నింటినీ కార్యరూపం దాల్చడంలో ఒక్కొక్కటిగా విఫలమవుతా ఉన్నాయి అనే సందేహం ప్రజల్లో కలుగుతూ ఉంది. అలాగే మీడియాలో కూడా మీకు అందరికి కూడా తెలుస్తూ ఉన్నది. సూపర్ 6లో ఒక్కటి మాత్రం వేగంగా డోర్లు తట్టి వారింటికి ధనాన్ని ఒక పెండింగ్ ఉన్నదాన్ని ప్లస్ ఆ నెల ఏదైతే పింఛన్ ఉందో 7,000 రూపాయల చొప్పున నేరుగా ఇవ్వడం జరిగింది. జనాలందరూ కూడా ఈ నెల నెల 7,000 ఇస్తారని కూడా అపోహల్లో కూడా ఉన్నారు. ఓకే, అందులో భాగంగా ఒక 10 అడుగులు ముందేసి ఈ కూటమి నాయకులు అధికారులు పింఛన్లు ఇస్తారు మామూలుగా, ప్రజాప్రతినిధులు సహజం ఆ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేస్తారు. ఇక్కడ అలా జరగలేదు. పేపర్ ఎత్తుకుంటే 1వ తేదీ 2వ తేదీ పేపర్ చూస్తే అసలు ఎవరో తెలియదు, అతను కార్యకర్త అంటే ఆడ హోదా లేదు, అధికారికంగా నియమింపబడలేదు. నేరుగా పోయేసి ఆ వార్డులో ఎవరో ఒకరు తెలుగుదేశం కార్యకర్త, వైసీపీ మన జనసేన కార్యకర్త, బీజేపీ కార్యకర్త, వీరు కూడా చేతుల్లో డబ్బులు ఇస్తూ ఉన్నారు వితౌట్ అధికారి. ఇదంతా చూస్తూ ఉంటే ఎంత అత్యుత్సాహం ఈ కూటమి ప్రభుత్వంలో ఉందో బాగా మనకు కనిపిస్తూ ఉంది. ఎందుకంటే ప్రజల సొమ్ము ఇస్తా ఉన్నాం, మన సొమ్మే మనకు తిరిగి ఇస్తూ ఉందని అనుకున్నాం. ఏ ప్రభుత్వమైనా ఇచ్చిన వాగ్దానాన్ని నిలబెట్టుకోవాలి. ఒకటైతే ఏదో రకంగా ఒకటైతే నిలబెట్టుకున్నారు, మిగతా అన్నీ వాటికి ఏదో ఒక డొంక తిరుగుడు సమాధానాలు చెప్తూ అసెంబ్లీ వేదిక కూడా ఒక సీనియర్ మోస్ట్ పొలిటీషియన్, మన చిత్తూరు జిల్లా వాసి, మనం ఒక విధంగా గర్వించదగిన వ్యక్తే అయినా నేను వాగ్దానం చేసేటప్పుడు ఏమో అనుకున్నాను, కానీ అమలు చేసేదానికి పోతే ఒక విధంగా భయం వేస్తూ ఉంది నాకు అని అనడంలో ఒక విధమైనటువంటి సంకేతాన్ని ప్రజల మనసులోకి ఆల్రెడీ పంపించేశాడు మన సీనియర్ మోస్ట్ పొలిటీషియన్ గారు. అది ఆ విధంగా మనం మాట్లాడకూడదు ఆయన, బట్ ప్రజాస్వామ్యంలో ఎవరైనా కూడా నా చిన్న వయసు కావచ్చు, కానీ అది తప్పని నాకు అనిపించింది కాబట్టి మీ ముందు ఉంచుతాను. అది ఒక విధమైనటువంటి తప్పుడు సంకేతమే అనేసి నేను అంటాను. అదేవిధంగా లోకేష్ గారు ఆయన ఒక సందర్భంలో చర్చిస్తాం, మహిళలందరినీ కూర్చోబెడతాం, వచ్చే సంవత్సరం నుంచి చూద్దాం, చేద్దాం. అందుకేనా ఈ సూపర్ 6 మిమ్మల్ని నమ్మి అధికారంలో కూర్చోబెడితే మీరు డొంక తిరుగుడు సమాధానంతో పోస్ట్పోన్ చేయడం పద్ధతి కాదు అనేసి కాంగ్రెస్ పార్టీ తరఫున చిత్తూరు జిల్లా అధ్యక్షులుగా సూటిగా ప్రభుత్వాన్ని, కూటమి ప్రభుత్వాన్ని దయచేసి మీరిచ్చిన హామీని నిలబెట్టుకోండి, మరొక్కసారి కూడా అధికారాన్ని పొందండి ప్రజామోదంతో. అంతేకాని అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజల్ని పట్టించుకోకపోగా తర్వాత తీవ్ర పరిణామాలు, స్థానిక ఎన్నికలు వెంటనే ఉన్నాయి. మీరు ఏదైతే వాగ్దానాలు తప్పినారో కాసుకొని ఉన్నారు ప్రజలు. వెంటనే యూటర్న్, మీరు తీసుకున్న యూటర్న్ ప్రజలు తీసుకోరు అని అనుకోవటం మీ అమాయకత్వం అవుతుంది. ఖచ్చితంగా ప్రజలు మళ్ళీ యూటర్న్ తీసుకొని మిగతా పార్టీలకు మీకు వ్యతిరేకంగా ఎవరైతే స్థానికంగా ఎన్నికల్లో పోటీ చేస్తారో వారిని